అభివృద్ధి సంక్షేమాలే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. మంగళవారం సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామంలో ఆత్మకూర్ నుండి సింగూర్ ప్రాజెక్ట్ వరకు 5 కోట్ల 25 లక్షలతో 7.5 km BT road నిర్మాణానికి ఎంపీ రఘునందన్ రావు, టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిలతో కలిసి శంకుస్థాపన చేసిన జిల్లా మంత్రి దామోదర రాజనర్సింహ. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మారుమూల గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు. గ్రామాల్లో కనీస సౌకర్యాలు పెంపొందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మార్కెట్ కమిటీ చైర్మన్ సడాకుల కుమార్, తహసీల్దార్ సరస్వతి, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కంది కృష్ణ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, ఆయా గ్రామాల తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతాలకు రోడ్ కనెక్టివిటీకి సంబంధించి వివిధ శాఖల ద్వారా
సైలెన్స్.
ఆత్మకూరు వరకు, అటు కొండాపూర్ వరకు, పెద్దాపూర్
అన్న ఉండనే.
సుమారు ఒక 15 గ్రామాలకు రోడ్ కనెక్టివిటీ పెంచాలి, కొత్త రోడ్ల నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో 90 కోట్ల రూపాయలతోటి 90 కోట్ల రూపాయల పనులు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు శంకుస్థాపన చేసినాము. మా టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారు, మా సీనియర్ నాయకులు అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఎక్కడ కూడా రోడ్ల ఇబ్బంది ఉండకూడదు, ప్రతి గ్రామానికి రోడ్ కనెక్టివిటీని పెంచాలి, అందించాలనే ఉద్దేశంతో సుమారు 90 కోట్ల రూపాయల పనులు మంజూరు చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. Anything else?